rashichakramlo పన్నెండు రాసులు ఉంటాయి. ప్రతి రాశివారికి గత జన్మ ఉంటుందని నమ్ముతారు. మరి గత జన్మలో ఏ రాశివారు ఏమయ్యుంటారో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం, కర్మ సిద్ధాంతం ప్రకారం వ్యక్తులకు గత జన్మ ఉంటుంది. ఆ జన్మలో చేసిన పాపాలు, పుణ్యాలు, ఫలితాలు ప్రస్తుత జన్మలో కనిపిస్తాయని చెబుతారు. ఆయా రాసులు ఆరు గత జన్మల్లో ఎవరయ్యుంటారో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశివారు దైవభావాలు కలిగిన వ్యక్తులు. వారిని అర్థం చేసుకోవడం కాస్త కష్టమే. మీరు గత జన్మలో కవి అయ్యే అవకాశాలు ఎక్కువ. వీరి గత జన్మలోని పేరులో మధ్య పేరు కరుణ అయ్యుండవచ్చు. వృషభరాశి. మీరు గత జన్మలో యుద్ధవీరుగై ఉంటారు. దూకుడు స్వభావం ఉంటుంది. భయం లేని వారై ఉంటారు. మీరు సరైన అంశం కోసం పోరాడతారు. ఏదైతే అది అవుతుందని తెగిస్తారు. మిథునరాశి. మిథునరాశివారు గత జన్మలో వ్యాపారవేత్త కావచ్చు. అయితే అన్నీ లెక్కలు వేసుకుంటూ ఉంటారు. సెంటిమెంట్ ఉండదు. భావోద్వేగాలకు ఛాన్స్ ఇవ్వరు. అయితే చాలా సౌకర్యవంతంగా, ఆనందంగా ఉంటారు. కర్కాటక రాశి. ఈ రాశివారు గత జన్మలో చమత్కారం కలిగి తెలివైన వ్యక్తి అయ్యుంటారు. తెలుసుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందువలన మీరు రచయితయి ఉండవచ్చు. సింహరాశి. సింహరాశివారు గత జన్మలో బాధ్యతల్ని భరిస్తారు. గృహ సంబంధమైన అంశాలను చూసుకుంటారు. అందువల్ల వారు గృహిణి కావచ్చు. అయితే భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేవారై ఉంటారు. కన్యారాశి. కన్యారాశి వారికి అహం ఉంటుంది. ఇది ఇప్పుడే కాదు, గత జన్మలోనే ఉంటుంది. కాకపోతే గత జన్మలో మీరు అత్యంత శక్తివంతమైన వారై ఉంటారు. అందరిచేత ప్రశంసలు పొందుతూ ఉంటారు. రాజకుటుంబానికి చెందిన వారై ఉంటారు. తులారాశి. మనసుకి అయ్యే గాయాలను నయం చేయడంలో ఈ రాశివారు బాగా నైపుణ్యం కలిగి ఉంటారు. త్యాగానికి మారుపేరు. అందువల్ల వీరు గత జన్మలో కూడా ఎంతోమందికి సాయం చేసేవారిగా ఉంటారు. వృశ్చిక రాశి. దౌత్యపరమైన అంశాల్లో తెలివిగా వ్యవహరిస్తారు. ఈ రాశివారు రహస్య విషయాలు గుర్తును ఇట్టే మిప్పగలరు. అందువల్ల గత జన్మలో ఆర్టిస్ట్ అయ్యుంటారు. కళాత్మకంగా ఉంటారు. ధనస్సు రాశి. వీరికి రహస్యమైన అంశాలపై ఆసక్తి ఉంటుంది. ఏదైనా విశ్లేషించగలిగే మైండ్ ఉంటుంది. పైగా వీరి కర్మలో వృశ్చిక రాశి ఉంటుంది. అందువల్ల వీరు గత జన్మలో సైంటిస్ట్ అయ్యుండవచ్చు.
మకర రాశి. ఈ రాశివారికి స్వేచ్ఛ ఇష్టం, భావన ఉంటుంది. కొన్ని ధనస్సు రాశివారి లక్షణాలు ఉంటాయి. అందువల్ల మీరు గత జన్మలో ట్రావెలర్ అయ్యుంటారు. కుంభరాశి. వీరికి లక్ష్యాలుంటాయి. పట్టుదలతో ఉంటారు. ఏదైనా వివరించి చెప్పడంలో తెలివిగా వ్యవహరిస్తారు. అందువల్ల వీరు గత జన్మలో రాజకీయవేత్త అయ్యుండవచ్చు. మీనరాశి. ఈ రాశివారు సాంప్రదాయ తరాలుగా ఉంటారు. తిరుగుబాటు ధోరణి ఉంటుంది. వీరి కర్మలో కుంభరాశి ఉంటుంది. అందువల్ల మీరు ప్రత్యేకంగా నిలబడతారు. ఎలాగైనా సాధిస్తారు. అందువల్ల వీరు రెబల్ అయ్యే అవకాశాలున్నాయి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.